హాయ్ అందరికీ, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి మా బాబు అన్నప్రాసన వీడియో అండి. ఇది ఎప్పుడో జరిగింది, అయినా కానీ నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే చూడడానికి చాలా బాగుంటుంది, అలాగే మాకు గుర్తుగా ఉంటుందని షేర్ చేస్తున్నాను. మా వాడి క్యూ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా బాగుంటాయి. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చిద్ది. మా హీరో ఎన్ని డ్రెస్సులు మార్చాడో చూడండి. ఎందుకంటే మా వాడి ఫస్ట్ బర్త్డే వీడియో నేను పెట్టానండి ఆల్రెడీ. ఇది వచ్చేసి అన్నప్రాసన వీడియో, అందు మళ్ళీ అందుకనే షేర్ చేశాను. మీ అందరికీ కూడా నచ్చుతుంది, చూడండి. ఎంత అల్లరి చేసేవాడనండి, చాలా క్యూట్గా.
శుక్లాంబరధరం విష్ణు ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంత.
అప్పుడు సరిగ్గా పాకటం కూడా అంతగా రాలేదండి మా అబ్బాయికి. కొంచెం కొంచెమే పాకేవాడు, లేకపోతే వెనక్కి వెనక్కి పాక్కుంటూ వెళ్ళేవాడు. తర్వాత కొన్ని ఎంతసేపు చూసినా ముందుకు రాకపోతుంటే మేమే బుక్స్ అవన్నీ దగ్గరికి తీసుకొచ్చి పడుకోబెట్టాము వాడిని. కాకపోతే వాడు ఫస్ట్ పుస్తకమే పట్టుకున్నాడండి అప్పుడు, తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు. మేమే ఆ దగ్గరలోకి తీసుకొచ్చి పడుకోబెట్టాము, లేకపోతే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. పాకడం అంత పెద్దగా రాలేదు అప్పుడు. అన్నప్రాసన మేము గ్రాండ్గా ఏం చేయలేదండి. ఇంట్లో మా అత్తయ్య, మావయ్య, మా ఆడపడుచు వాళ్ళు, అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు మా ఊర్లోనే ఉంటారు. వాళ్ళును మా ఇంటి పక్కన వాళ్ళని పిలిచాము అంతేను. ఎందుకంటే బర్త్డే మాత్రం గ్రాండ్గా చేసాము. ఆ వీడియో నేను షేర్ చేశానండి, మీరు చూడకపోతే కనుక చూడండి. ఇక్కడ అత్తయ్య వాళ్ళు ఫస్ట్ అన్న అన్నప్రాసన చేస్తున్నారనమాట. చూడండి వాళ్ళని అసలు ఎంత ఇసిగిచ్చేస్తాడోనో, అసలు అస్సలు మాట వినేవాడు కాదండి. అసలు పరుగులు, అసలు దొరికేవాడు కాదు. ఇంటి చుట్టూ తిప్పించేవాడు బాగా. మా అత్తయ్య వాళ్ళ నాన్న ఉండేవాళ్ళు ఇక్కడ. ఆ తాతయ్య బాగా ఆడిచ్చేవాడు వాడిని. ఆడ వెనకాలే తిరుగుతూ బాగా ఆడిచ్చేవాడు అనమాట.
అన్నప్రాసన జరిగింది. తర్వాత బర్త్డే వీడియో రెండు వీడియోలు కలిపే చేయించామండి అప్పుడు మేము. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ కూడా మా వారి ఫ్రెండే అనమాట. లాస్ట్లో తను కూడా ఉంటాడు. బాబాయ్ బాబాయ్ అంటారు వీళ్ళు. మా ఫొటోస్ ఏం తీసినా తనే తీస్తాడు. రెండు వీడియోస్ కలిపి చేశాడు. అందుకని కొన్ని కొన్ని పిక్స్ వీడియోస్ అంతా మిక్స్ చేసి ఉందన్నమాట ఈ వీడియో మొత్తం. ఎన్ని డ్రెస్సులు మార్చాడోనండి. కాకపోతే దేనికి పేచీ పెట్టలేదు అస్సలు మా వాడు. చాలా అలా ఆడుకుంటానే ఉన్నాడు. బర్త్డే వీడియోలో కూడా మీరు చూస్తే తెలుస్తుందండి. అప్పుడు కూడా అంతేను. నైట్ టైము ఎక్కడ పేచీ పెడతాడో, నిద్రకొచ్చి ఏడిపిస్తాడేమో అనుకున్నాం కానీ అస్సలు బర్త్డేలో కూడా ఏడవలేదు. లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం డల్ అయ్యాడు కానీ ఫస్ట్ నుంచి అయితే అసలు చాలా యాక్టివ్గా ఆడుకున్నాడు. ఈ అన్నప్రాసనలో కూడా అంతేను. అంతా కొత్తగా అనిపిస్తుంది వాడికి. అన్ని డ్రెస్సులు మారుస్తున్నా కానీ వాడికి అసలు చిరాకే అనిపించలేదు. అత్తయ్య వాళ్ళు అన్నప్రాసన చేశాక మేము చేసాము. మా వాడు అసలు ఎంత అల్లరి చేసేవాడనండి. అసలు ఏదన్నా మనం చెప్తే వెంటనే వినేవాడు కాదు అసలు. తర్వాత తర్వాత ఇప్పుడు మాత్రం పూర్తిగా విరుద్ధం అనమాట. అప్పుడు ఎంత యాక్టివ్గా అందరిలో తిరుగుతూ అల్లరి చేసేవాడో ఇప్పుడు ఎవరి ముందుకన్నా రావాలంటే సిగ్గుపడతాడు పెద్దవాడయ్యాక. అలా చిన్నప్పుడే అంత హుషారుగా ఉండేవాడు. ఇప్పుడు ఇప్పుడు మాత్రం కొంచెం మొహమాటం, సిగ్గు ఎక్కువనమాట పెద్దయ్యాక. నేను చిన్నప్పుడు వీడియోలో వాడి ఫొటోస్ చూస్తుంటే ఏ చూసినా కానీ చాలా క్యూట్గా ఉంటాడండి. ఎందుకంటే ఎప్పుడూ స్మైల్ ఇస్తూనే ఉండేవాడు. వాడు ఇసిగిచ్చేవాడే కానీ తర్వాత మళ్ళీ వాడు కాసేపు పడుకున్నా కానీ మాకు అసలు ఏమీ ఇంట్లో పిల్లలు ఇంట్లో మనుషులు ఉన్నట్టే అనిపించేది కాదు. ఎందుకంటే ఎంతసేపు వాడు అటు ఇటు తిరగటం, మేమేమో అరవటం, కేకలు వేయటం అలా ఉండేది. అందుకని వాడు కాసేపు పడుకున్నా కానీ ఇంట్లో అసలు సందడే ఉండేది కాదు. ఎప్పుడో జరిగిన వీడియో ఇప్పుడు షేర్ చేస్తున్నానని అనుకోకండి. ఎందుకంటే చూడటానికి మాకు కూడా బాగుంటుంది, అది మాకు ఒక మెమరీగా ఉంటుంది కదా అని షేర్ చేస్తున్నాను. బర్త్డే వీడియో ఆల్రెడీ పెట్టానండి. అంటే రెండు వీడియోస్ కలిపేసి ఉన్నాయి అన్నాను కదా, ఆ వీడియో పెట్టాను కదా, ఈ వీడియో కూడా పెడదామని పెడుతున్నాను. వీళ్ళు మా అమ్మ నాన్న అండి. ఫస్ట్ అత్తయ్య మావయ్య, తర్వాత మేము, తర్వాత అమ్మ నాన్న అనమాట. మళ్ళీ డ్రెస్ మార్చాడండి మా హీరో. వాడికి ఏలికి ఉంగరాలు పెట్టేటప్పటికి అదంతా కొత్తగా అనిపిస్తుంది. మేము ఫంక్షన్ కదా అని పెట్టాము, అది కొత్తగా అనిపించి పద్దాక నోట్లో పెట్టుకుంటున్నాడు. వీళ్ళు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వదిన అండి, ఊర్లో ఉంటారని చెప్పాను కదా, వీళ్ళనే పిలిచాము మా ఇంట్లో వాళ్ళు కాకుండా. పెదనాన్న పెద్దమ్మ వీళ్ళ దగ్గరికి కూడా బాగా వెళ్ళేవాడండి. ఎందుకంటే పెదనాన్న వాళ్ళు పద్దాక వచ్చేవాళ్ళు కదా, వాళ్ళతో ఆడుకుంటానే ఉండేవాడు. ఇదిగో మా తాతయ్య అండి, ఇందాక అన్నాను కదా బాగా ఆడిచ్చేవాడు తాతయ్య అని, మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు అనమాట. ఇక్కడే ఉండేవాళ్ళు. ఆడు చిన్నప్పుడు తాతయ్య బాగా ఆడిచ్చేవాడు. నేను మా ఆడపడుచు, మా అన్నయ్య, అన్నయ్య వాళ్ళ దగ్గర చాలా అలవాటండి చిన్నప్పటి నుంచి కూడా.
వాళ్ళకి చాలా ఇష్టం వీడంటే. వీడికి కూడా వాళ్ళ అత్త మామ అంటే అంత ఇష్టం అనమాట. ఎక్కువ చిన్నప్పుడు వాళ్ళ దగ్గరే ఉండేవాడు. మళ్ళీ ఇంకో డ్రెస్ మార్చాడు. ఎన్ని డ్రెస్సులు మార్చినా మా వాడికి ఇసుగు అనిపించలేదు. అప్పుడు ఆ హడావుడిలోనూ మరి ఆ సందడికి ఏమనుకున్నాడో తెలియదు కానీ పేచీ లేదు. వీళ్ళు మా ఆయా ఎత్తుకుని కూర్చున్నదేమో మా మేనల్లుడండి. పక్కన కూర్చున్న బాబేమో మా ఇంటి పక్కన అప్పుడు ఉండేవాళ్ళు అనమాట. ఆ ఆంటీ వాళ్ళ మనవడు. తినేనండి ఫోటోగ్రాఫర్, మా వారి ఫ్రెండు. తిన్ని బాబాయ్ బాబాయ్ అంటారు. మొత్తం తనే తీసాడు అనమాట. అందుకే మాకు రెండు వీడియోలు కలిపి ఇచ్చాడు బర్త్డేకి. ఇది ఈ ఈమె మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి. తిను ఒక ఆడపడుచు, తన తర్వాత వచ్చిందనమాట. మా ఫంక్షన్ అంతా అయిపోయాక వచ్చింది. ఇలా వాకర్లో కూర్చోబెట్టి ఇంటి చుట్టూ తాత తాడు కట్టేసి లాగుతూ ఆడిస్తూ ఉండేవాడు. మా వాడు కూడా బాగా ఆడిచ్చేవాడు అండి మా తాతయ్యని. అంత ఆడిస్తూ ఉంటుంటే ఆయన కూడా అలాగే వాడిని ఆడిస్తూ ఉండేవాడు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియో పెట్టానని అనుకోవద్దండి. నాది వాయిస్ కొన్ని కొన్ని చోట్ల కట్ అవుతుంది, అలా ఏమనుకోకండి. ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, కొంచెం ఇంకా అలవాటు అవ్వాలి. అందుకే నాకు కొన్ని చోట్ల తడబడుతున్నాను. డిస్టర్బెన్స్ అనిపిస్తే ఏమనుకోవద్దండి. నేను ఇది పెన్ డ్రైవ్ టీవీకి కనెక్ట్ చేసి ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇది ఒక మెమరీ లాగా మాకు ఉంటుందని. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.